రైతు సోదరులందరికీ నమస్కారములు. ఎవరైతే రైతులు ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికైతే రైతు భరోసా డబ్బులు పడినట్టయితే ఈ వీడియోకైతే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి అయితే షేర్ చేయండి. ఎవరైతే రైతులు రైతులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేసినట్టయితే ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూసి అయితే తెలుసుకుంటారు. అసలు రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి అనే అంశంపై అయితే మీకైతే చాలా స్పష్టంగానైతే ఈ రోజు అయితే వివరిస్తాను. అలాగే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ అప్డేట్ అయితే సీఎం revanthreddy ఎవరైతే ఉన్నారో వారైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే 10 రోజులలోనైతే రైతు బంధు అయితే పూర్తి చేయండి అయితే ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ అయితే రెడ్డి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 4 ఎకరాల వాళ్లకు సాయం, ఉద్యోగుల జీతాల తర్వాత రైతు బంధుకే ప్రయారిటీ. ఖరీఫ్ నుంచి రైతు భరోసా అమలు సీలింగ్ పైన కసరత్తు జరుగుతున్నాయి. అయితే రైతు బంధు కింద యాసంగి సీజన్ పెట్టుబడి సాయం పంపిణీని వారం రోజులు 10 రోజుల్లో పూర్తి చేయాలని ఆర్థిక శాఖకు సీఎం revanthreddy ఆదేశాలు జారీ చేశారు. అరే ఇప్పటికైతే చూసుకున్నట్టయితే 4 ఎకరాల వారికైతే రైతులకైతే పెట్టుబడి సాయం పంపినట్టయితే పూర్తయింది. మిగిలిన వారికి కూడా లోక్సభ ఎన్నికల కోడ్ రాకముందే పంపిణీ పూర్తి చేయాలని సీఎం ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇంకో 3,500 కోట్లయితే రిలీజ్ చేస్తే యాసంగి పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయిందని అధికారులు సీఎంకు తెలియజేశారు. దీంతో వారం 10 రోజులు సో రోజు రోజు కొంత మొత్తం చొప్పున కంప్లీట్ చేయాలని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ సర్కార్ ఏదైతే ఉందో రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరానికి ఆ ఏడాది 15,000 రూపాయలు అయితే ఇవ్వనుంది. కౌలు రైతుల కూలీలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని సర్కార్ అయితే ఇప్పటికే ప్రకటించింది. రైతు భరోసా గ్యారంటీని రానున్న ఖరీఫ్ నుంచి అమలు చేయాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకానికి ఎలాంటి అంశాలు లేకపోవడంతో వందల ఎకరాలున్న భూస్వాములను ప్రముఖులు, సినీ, రాజకీయ, వ్యాపారాల రంగాల వారికి ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి కూడా రైతు బంధు సాయం అందడంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అయితే దీంతో పథకానికైతే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో మీకు పడపోవడానికైతే కారణమైతే తెలుస్తుంది. లేక 5 లేదా 10 ఎకరాల వారికైతే పరిమితం చేయనున్నారండి. రైతు భరోసా సాయానికి 5 ఎకరాల పరిమితి విధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని, 10 ఎకరాల లోపు పరిమితి ఆలోచన కూడా ఉందని తెలుస్తున్నది. నిరుడు వానాకాలంలో 68,99,000 మందికి అయితే రైతు బంధు సాయం అందింది. వీరిలో ఎకరం లోపు భూమి ఉన్న రైతులే ఆధ్యాత్మికంగా 22,55,000 మంది ఉన్నారు. వీరి చేతిలో ఉన్న భూమి 12,85,000 ఎకరాలైతే లక్షల ఎకరాలైతే ఎకరం నుంచి 2 ఎకరాల వరకు అయితే భూమి ఉన్న రైతులకు సంఖ్య 16,98,000 లక్షలుగా వీరి చేతితో మొత్తం 25 లక్షల 57,000 ఎకరాల భూమి ఉంది. అయితే ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో మీ అందరికైతే మార్చి 15 తారీఖు లోపైనా లేకపోతే ఫిబ్రవరి అయితే నెల అయితే పూర్తి కావడం జరిగింది. అయితే ఏదైతే మార్చి నెల అన్నారో 15 లోపు అయితే అందరికైతే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకా అందజేయలేదో రైతులకైతే వీరందరికైతే అప్పుడేనైతే జమ కానున్నాయి. మార్చి 30 తేదీ ఏదైతే ఉందో ఆడికైతే పరిమితం చేయనున్నారు. అలాగే రైతు ఏదైతే ఉందో ఆ లోన్స్ తీసుకున్నారో 2 లక్షల రుణమాఫీ అయితే చేయనున్నదండి ప్రభుత్వం వచ్చేసి. ఇక మన అంటే రైతు బంధు ఏదైతే పూర్తి కాగానే రైతు ఏదైతే ఉందో రైతులు లోన్స్ తీసుకున్నారో అంటే అసలు ఇంట్రెస్ట్ అసలు వడ్డీ కలిపి మనకైతే మాఫీ చేయనున్నారైతే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ అన్నారో 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో మన బ్యాంకులలో 3 లక్షలు ఒకవేళ మనం లోన్స్ తీసుకున్నట్టయితే 2 లక్షల వరకు అయితే మాఫీ చేయనున్నారండి ప్రభుత్వం వచ్చేసి. ఇందులోనైతే ఎలాంటి క్లారిటీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఏదైతే రైతులు ఉంటారో సంఖ్యనైతే 62,34,000 లక్షలుగా వీరందరినీ కలిపి సుమారు కోటి ఎకరాల భూమి ఉంది. అంటే మొత్తం రైతుల ఖాతాలో 90% పైగా మందికి ఇంకా రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో 50% అయితే అంటే 50% ఏదైతే ఉందో అందరికైతే జమ అయినట్టయితే తెలుస్తుంది. అయితే 3 ఎకరాల నుంచి 15 ఎకరాల వారికి అయితే ఇంకా జమ కాలేదు. అయితే వీరందరికైతే మనకైతే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. మనకి ఏదైతే మార్చి 30 ఉందో ఆఖరి తేదీ అయితే ఆ రోజున అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. Thank you for watching this video. Video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.